మొన్న ఢిల్లీలో ప్రధాని మోదీ ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్ తో అపాయింట్మెంట్ ఇచ్చి గంటన్నర సేపు ఏకాంతంగా భేటీ కావడం, రాష్ట్రపతి ఎన్నికల్లో వైసీపీ ఎన్డీఏకు మద్దతుగా నిలుస్తుందని జగన్ స్వయంగా ప్రకటించడంతో అధికార టీడీపీలో కలకలం చెలరేగుతుంది. మిత్రపక్షంగా ఉన్న తమకు రాజకీయ ప్రత్యర్థి అయిన జగన్ తో మోడీ భేటీ అవ్వడం టీడీపీ జీర్ణించుకోలేకపోతుంది. దీంతో జగన్ మోదీల మధ్య స్నేహం కుదిరితే ఎక్కడ ఓటుకు కోట్ల కేసులో జైలుకు పోతానో అని చంద్రబాబు ఆందోళన చెందుతున్నాడు. అలాగే ఎల్లో మీడియా అయితే జగన్ మోదీల భేటీపై వెర్రెత్తిపోయి పిచ్చి కథనాలు అల్లుతుంది. జగన్ సిబిఐ ఈడీ కేసుల నుంచి తప్పించుకోవడం కోసమే మోదీని కలిసినట్టు ఇష్టానుసారం కథనాలు ప్రచారం చేస్తుంది. మరో మోదీ జగన్ల భేటీతో చంద్రబాబుతో సహా మంత్రులకు టీడీపీ నాయకులు ఫ్యూజులు ఎగిరిపోయాయి. మోదీ జగన్ల కలయికతో తమ పార్టీకి కౌంట్ డౌన్ స్టార్ట్ అయినట్లే అని తెలుగు తమ్ములు కలవరపడుతున్నారు. ఇక చంద్రబాబు ఆదేశాల మేరకు రంగంలో దిగిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు జగన్ కు అపాయింట్మెంట్ ఇచ్చిన మోదీపై, బీజేపీ పార్టీపై విరుచుకుపడుతున్నారు. దీంతో బీజేపీ నాయకులు తెలుగు తమ్ముళ్ల తీరుపై మండిపడుతున్నారు. అసలేం జరిగింది? ఇది ప్రజాస్వామ్యం. మోదీ ఒక బీజేపీ నాయకుడు మాత్రమే కాదు, యావత్ భారతదేశానికి అధినేత కూడా. అలాంటప్పుడు రాజకీయాలకు అతీతంగా ప్రతిపక్ష నాయకులు వస్తే రాజకీయాలకు అతీతంగా గౌరవించి మాట్లాడడం సంప్రదాయం. దీన్ని ఎవరూ తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ టీడీపీ నాయకులు మాత్రం కేవలం రాజకీయ కోణంలోనే జగన్ మోదీల భేటీపై పిచ్చివాగుడు వాగుతున్నారు. తాజాగా జగన్ తో భేటీ విషయంలో ప్రధాని మోదీని విమర్శించిన టీడీపీ నాయకులకు బీజేపీ అధిష్టానం దిమ్మ తిరిగే సమాధానం ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలవడంపై బీజేపీ ఏపీ వ్యవహారాల ఇన్ఛార్జి సిద్ధార్థనాథ్ సింగ్ స్పందించాడు. జగన్ ప్రధానమంత్రిని కలవడం తప్పేముందని ఆయన ప్రశ్నించారు.